కొత్త కాపురాన్ని చూడ్డానికి వచ్చిన తండ్రిని బీచ్కు తీసుకువెళ్ళాడు కొడుకు. అతడి భార్య కూడా వారితో వచ్చింది. ముగ్గురూ ఇసుకలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. దూరంగా పిల్లలు తడి ఇసుకతో ఇల్లులు కట్టుకుంటున్నారు. బీచ్ అంతా రష్గా ఉంది. ఎలా ఉంది కొత్త సంసారం? అని అడిగాడు తండ్రి. కొడుకు ఏమీ మాట్లాడలేదు. కోడలు మొహమాటంగా నవ్వింది. ఇంతలో దూరంగా పిల్లల మధ్య గొడవ మొదలయింది. అందులో ఒక కుర్రవాడు పక్కవాని గూటి మీద కాలు వేయడంతో ఆ ఇసుక ఇల్లు నేలమట్టం అయింది. అందరూ కలిసి వాణ్ణి కొట్టబోయారు. పెద్దలు వచ్చి వాళ్ళని విడిపించారు, సర్ది చెప్పారు. నిన్న రాత్రి చాలాసేపు మీరు ఏదో విషయంలో గొడవ పడుతున్నారు. అర్ధరాత్రి వరకు మీ మాటలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి అని తండ్రి అన్నాడు. అబ్బేం అదేం లేదు మావయ్య గారు అంది కోడలు. ఆయన నవ్వాడు. మీకన్నా పాతికేళ్ళు పెద్దవాణ్ణి, నా దగ్గర దాచవద్దు. ఏ విషయంలో జరిగింది గొడవ అని అడిగాడు మావయ్య గారు. నా కంప్యూటర్ ముట్టుకోవద్దని చెబుతూనే ఉంటున్నాను. తనకి ల్యాప్టాప్ ఉంది కదా, అనవసరంగా నా దాన్ని ముట్టుకుంటుంది. ఎంతో కష్టపడి తయారు చేసుకున్న ఫైలు మొన్న డిలీట్ అయిపోయింది అని నిష్ఠూరంగా అన్నాడు కొడుకు. కోడలు వెంటనే ఎంతో నీట్గా సర్దుకున్న నా షెల్ఫ్లో బట్టలన్నీ మొన్న మీరు చిందర వందర చేయలేదా? అయినా మీ వాచి నా పట్టు చీరల మధ్య ఎందుకు ఉంటుంది అంది కోపంగా. పట్టు చీరలు చిందరవందర చేయడం, నా కంప్యూటర్లో ఫైలు డిలీట్ చేయడం ఒకటేనా అన్నాడు మరింత కోపంగా కొడుకు. ముసలాయన నవ్వాడు. నిన్న కూడా మీరు మొదట్లో చిన్న స్వరంతోనే మాట్లాడుకుని ఆవేశం పెరిగాక పక్క గదిలో నేనున్నానని కూడా మర్చిపోయి నాకు వినిపించేంత గట్టిగా మాట్లాడుకున్నారు. ఇద్దరు సిగ్గుతో తల వంచుకున్నారు. ఈలోపు అప్పటి వడు అప్పటి వరకు ఆడుకుంటున్న పిల్లలు అక్కడ నుండి వెళ్ళిపోయారు. పెద్దాయన అటే చూస్తూ ఆ పిల్లల్ని కొట్టుకోవడం చూశారు కదా, మీకేమైనా అర్థమయ్యిందా అని అడిగాడు. అర్థం కానట్టు చూశారు ఇద్దరు. ఎలాగ కూలిపోయే ఇసుక గుళ్ళు కోసం పిల్లలందరూ కొట్టుకుంటున్నారు. చీకటి పడేసరికి గుళ్ళన్నీ అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. మన జీవితాలు కూడా అంతే. కొంతకాలానికి బ్రతుకుతాం, ఆ పైన అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. ఈ కొద్ది కాలం ఎంత సంతోషంగా ఉండాలి, ఎలా సంతోషంగా ఉండాలి అని ఆలోచించాలి తప్ప డిలీట్ అయిపోయే ఫైల్ కోసం, నలిగిపోయిన పట్టు చీరల కోసం కొట్టుకుని మనుషుల జీవితాలు పాడు చేసుకోకూడదు. వివాహం అంటే ఒక వ్యక్తితో చాలాసార్లు ప్రేమలో పడడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.